హాయ్ అండి అందరికీ. చాలా రోజుల తర్వాత ఈ వీడియో తీస్తున్నాను. మా వాడికి మా బుడ్డోడికి ఎట్టకేలకి పేరు పెట్టాలని నిర్ణయించుకున్నారు. దాని భాగంలోనే అన్ని వస్తువులు పెట్టి ఏది తీసుకుంటారని చెప్పి షాప్ మీద పండేసి వీళ్ళందరూ పొంగలి, బుక్స్, డబ్బు అన్నీ పెట్టుండారు. ఏది తాకుతాడా ఈడు అని. తర్వాత తాంబూలంలో బియ్యం పోసి పేరు పెట్టేదానికి అన్నీ రెడీ చేసి పెట్టుండారు. పూలన్నీ అలంకరించి పసుపు కుంకుమ వేసి దేవుడికి పెట్టుకొని అన్నీ అలంకరించుకొని రెడీ చేసి పెట్టుకో ఉండారు పేరు పెట్టేదానికి. వాళ్ళ అమ్మలో వాళ్ళ అమ్మ ఒళ్ళో కూర్చో ఉన్నాడు ఆయన. అయితే ఎట్ట కూర్చో ఉన్నాడు చూడండి, పంచి కట్టున్నాడు. ఇప్పుడు దోవాతి కాకుండా పోయినసారి దోవాతి కట్టున్నాడు, ఇప్పుడైతే అడ్డగట్టి పంచి కట్టున్నాడు ఆయన. పంచగట్టి ఒళ్ళో కూర్చొని దిక్కులు చూస్తూ ఉన్నాడు ఆయన వింత వింతగా. వాళ్ళ అమ్మ పేరు రాస్తూ ఉంది, బియ్యంలో పసుపుతో రాస్తుంది ఆమె ఆయన పేరు. ఆయన పేరు రాసి తర్వాత ఆయన చెవిలో వాళ్ళ అమ్మ నాన్న అందరూ చెవిలో మూడు మూడు సార్లు చెప్తారు. ఈ పేరు పెట్టే కార్యక్రమం మా ఇంట్లో ఉండంగా జరగ జరుగుతుంది, కానీ అది ఆ రోజు క్యాన్సిల్ అయింది కాబట్టి వాళ్ళ ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ పెట్టుకుంటున్నారు. ఇంతకీ ఏం పేరు పెట్టారంటే ఆయనకు ఒత్తు దాతో కానీ బాతో కానీ డాతో కానీ అక్షరం వచ్చింది కాబట్టి ధార్మిక్ వేద్ ఆయన పేరు పెట్టారండి. ధార్మిక్ వేద్ కొత్తగా ఉంది. తర్వాత ఇక్కడ ఇవన్నీ పట్టించేదానికి మళ్ళీ సాప మీద పడుకోబెట్టారు. ఆయన భలే దోగాడుతున్నాడు. మా ఇంట్లో దోగాడేది లేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత దోగాడాడు. పుస్తకం పట్టుకున్నాడు. ఫస్ట్ మళ్ళీ ఏందో కత్తి పెట్టుకుంటున్నారు అంటున్నారు, తర్వాత ఏమో పుస్తకం పట్టుకున్నాడు, తర్వాత ఏమంటే ఫుడ్ పట్టుకున్నాడు తినేదానికి. భోజన ప్రియుడు అవుతాడు కావాల. ఇప్పుడు బాగా దోగాడు.